Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. veeraiah చౌదరిని హత్య చేసింది వీళ్ళే. veeraiah chowdary ఆయన్ని ఒక దారుణమైన హత్యకు గురయ్యారు కదా ఇటీవల, ఏదైతే ప్రకాశం జిల్లాలోని సంతనూతలపాడు నియోజకవర్గంలో. మరి ఆయన తెలుగుదేశం పార్టీకి వీరాభిమాని, ఒక విధంగా చెప్పాలి అంటే మంచి నాయకుడు కూడా. సో అటువంటి ఆయన్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే అంత కిరాతకంగా ఎవరు చంపుంటారు ఏంటి, అంత డేర్గా తన సొంత కార్యాలయంలోనూ సొంత ఊరుల్లోనూ ఏ విధంగా చంపే అవకాశాలు ఉంటాయి అని అంటే దీనికి కరుడు కట్టిన వాళ్ళు అయితేనే సాధ్యపడుతుందా, లేకపోతే కేవలం వ్యక్తిగత కక్షలు ఉంటే సరిపోతుందంటారా? సో ఇప్పుడు అదేంటో తెలియజేస్తాను. సో veeraiah chowdary అనే వ్యక్తి సాధారణంగానే అతను రాజకీయాల్లో మంచి యాక్టివ్గా ఉంటారు. సో ఆయన అటు మద్యం సిండికేట్లకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, ఇవన్నీ చేస్తూ ఉండటంతో ఆయన పైన ఎవరు ఈ విధంగా చేసి ఉంటారు ఏంటి అని చెప్పేసి అన్ని కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సో ఈ దర్యాప్తు చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఏ పర్సెప్షన్లో చూసినా కానీ కరెక్ట్ ఆధారాలన్నీ దొరకట్లా. తీరా కట్ చేస్తే ఇంకెవరు చేసి ఉంటారు ఏంటి అంటే ఒక క్లూ అయితే కొంతవరకు వాళ్ళకి దొరికినట్లుగా అనిపిస్తూ ఉంది. అదేంటి అంటే అదే ప్రాంతానికి సంబంధించిన వైసీపీ నాయకులు నల్లూరి రాజా, ఆయన ఈ యొక్క రేషన్ బియ్యాన్ని కొనుగోలు చేయటం, దాన్ని తర్వాత రిఫైన్ చేసేసి మరలా వాటిని అమ్మటం, ఈ విధంగా చేస్తూ ఉంటారట. సో ఈ రేషన్ బియ్యం దందా అనేది ప్రతి చోట జరుగుతూనే ఉంది అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇదే. సో అయితే వైసీపీ హయాంలో అప్పుడు ఉన్న ఎమ్మెల్యేలతో మంచి అసోసియేషన్తో ఉండి అతను వైసీపీయే కాబట్టి ఆ విధంగా చేసుకుంటూ ఉండేవాళ్ళంటే ఇప్పుడు ప్రభుత్వం మారినా కానీ ఇదే తరహా వ్యవహార శైలిని కొనసాగిస్తూ ఉన్నాడు. అయితే వీటన్నిటికీ అడ్డుకట్ట వేస్తుంది ఎవరు అంటే veeraiah chowdary. సో ఇప్పుడు ఆయన రేషన్ బియ్యం దందాకి వీటన్నిటికి కూడా ఎక్కడికక్కడ చెక్ పెట్టేసరికి నల్లూరు రాజా వ్యక్తికి ఇంకా ఆయన ఇక లాభం లేదులే, మనం పార్టీ అన్నా మారదామని చెప్పేసి ఆ యొక్క ఉద్దేశంతో ఉన్నారట. సో దానికి కూడా ససేమిరా veeraiah chowdary యాక్సెప్ట్ చేయలేదట. అంటే అక్కడ పడనీయలేదు, మొత్తానికి మా పార్టీలోకి రావడానికి అవకాశం లేదు అన్నట్టుగా. ఎందుకంటే నీలాంటి ఈ యొక్క అవినీతి అక్రమాలు చేసే వాళ్ళని ఎందుకు రానివ్వాలి అనేది కావచ్చు. మరి గ్రామ స్థాయిలో అలాగే ఉంటుంది కదా రాజకీయ పరంగా విభేదాలు. సో అది ఒక కారణంగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ తరుణంలో ఏంటి అంటే అసలు ఈ నల్లూరి రాజా ఏం చేశాడు, ఏంటి కదలికలు అని చెప్పేసి చెక్ చేస్తే అతని ఫోన్ సిగ్నల్ ఆధారంగా చేసుకుంటే ఈ హత్య జరిగినప్పటి నుంచి కూడా ఈయన అక్కడ నుంచి ఒక రైస్ మిల్లు ఓనర్ ఎవరో ఉంటే అతని దగ్గరికి వెళ్ళినట్లుగా, అంటే ఈ టెక్నికల్ ఎవిడెన్సెస్ అనమాట. అక్కడ వెళ్ళి అతని దగ్గర నుంచి డబ్బులు తీసుకొని అక్కడ నుంచి ఇంకెక్కడికి వెళ్తే మొత్తానికి అతను అయితే పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత ఇతనే నాకేం సంబంధం లేదు అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇక్కడ ఈ చంపిన వాళ్ళు ఎవరు అనేది లోతుగా పరిశీలిస్తే కేవలం మూడే మూడు నిమిషాల్లో వచ్చేసి హత్య చేసి వెళ్ళిపోయారు అతి కిరాతకంగా. 3 నిమిషాల్లో సుమారుగా 56 పోట్లు అతి కిరాతకంగా పొడిచారు అని అంటే దీనిని బట్టి వాళ్ళు ఎవరై ఉంటారు? 100% ప్రొఫెషనల్ కిల్లర్సే. సో సాదాసీదా వ్యక్తులైతే ఏదో ఆవేశంగానో లేకపోతే అక్కడ ఉన్న కోపంతోనో పొడుస్తూ వేరు. కానీ ఒక పక్కా ప్రణాళిక ప్రకారంగా సుపారీలు తీసుకొని చంపేవాళ్ళు ఏంటి అంటే వాళ్ళకి ఎటువంటి భయము బెరుకు ఏం ఉండదన్నమాట. డైరెక్ట్గా వస్తారు, పని చేసేసుకుంటారు, వెళ్ళిపోతారు. పైగా ఆ హత్య చేసిన విధానం కూడా ఎట్లా ఉంటుంది అంటే, ఈ veeraiah chowdary ఆయనకి ఆర్గన్స్, అటు గుండె, లివరు ఇట్లాంటి చోట్ల స్పెసిఫిక్ స్పాట్స్, అంటే మనిషి ఎట్టి పరిస్థితుల్లో బ్రతికే స్కోప్ లేకుండా చేయటం. కోర్స్ సాదాసీదాగా ఎవరు పొడిచిన 56 దాకా పోట్లు పొడిచారు అంటే ఇంక అసలు బతికే అవకాశం కూడా ఉండదు. సో కానీ వీళ్ళు ఆ పొడిచే దాంట్లో కూడా ఎక్కడెక్కడ పొడవాలి ఏంటి అనేది అంత ఇదిగా అంటే ఎక్స్పర్ట్స్ అనమాట. సో అంటే ఏంటి, వీళ్ళందరూ కూడా ప్రొఫెషనల్ కిల్లర్స్. ఈ ప్రొఫెషనల్ కిల్లర్స్ ఎవరు అనేది మాత్రం ఇంకా బయటకు రాలేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడ మాస్క్స్ లాగా అంటే కర్చీఫ్స్ కట్టుకొని వెళ్ళటం ఇదంతా చేశారు. సో ఆ కత్తులు, వాడిన కత్తులు, పైగా ఎటువంటి సాక్ష్యాధారాలు దొరకకుండా జాగ్రత్త పడ్డారు అంటే ఇది ఆవేశంతో ఎవరో వచ్చేసి చేసింది కాదు, ఎవరో చేయించింది. ఇప్పుడు ఒక ముగ్గురు అనుమానితులను ఈ పొన్నూరు సమీపంలో ఉన్న వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, విచారణ జరుపుతూ ఉన్నారు. అయితే ఈ దర్యాప్తులో అసలు వాస్తవాలు బయటకు రావాల్సిన అవసరం ఉంది. కానీ చంపిన వాళ్ళు మాత్రం ప్రొఫెషనల్ కిల్లర్స్, 100% ప్రొఫెషనల్ కిల్లర్సే, దానిలో ఎటువంటి సందేహం లేదు. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఈ హత్య విషయం తెలిసిన వెంటనే అక్కడికి వెళ్ళటం, ఆ అంత్యక్రియల్లో పాల్గొనటం, ఆ కుటుంబ సభ్యులను పరామర్శించడం, కొంత భావోద్వేగానికి గురవటం. ఎందుకంటే ఇప్పుడు సాధారణంగా ఒక పార్టీ అధికారంలో ఉన్న ప్రతిపక్ష నాయకులు అక్కడ అధికార ఆధిపత్యం కోసం ఏదో చేయటం అంటే ఒక ఎత్తు, కానీ అధికార పార్టీ సంబంధించిన నాయకులే ఈ విధంగా హత్య గావించబడుతున్నారు అని అంటే మరి దీనిని బట్టి అర్థం చేసుకోవాలి ఏ విధంగా ఉంది అని చెప్పేసి. ఇప్పుడు అంతెందుకు, ఏదైతే ఆ చేబ్రోలు కిరణ్ ఆయన చేసిన వ్యాఖ్యలు తప్పే, కానీ గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి వచ్చేసి ఆ విధంగా పోలీసుల అదుపులో ఉన్న కిరణ్ పైన కూడా దాడి చేయడానికి ప్రయత్నించాడు అని అంటే ఇక వాళ్ళ ధోరణి ఏ విధంగా ఉందో ఆలోచించాలి. సో అందుకనే ప్రభుత్వం మాత్రం కొంచెం సీరియస్గా వ్యవహరించాలి.
ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళ, వైసీపీ వాళ్ళ ఎవరని కాదు, ఎవరిపైన అయినా సరే కఠినంగా వ్యవహరించాలి. సో అప్రమత్తంగా ఉండాలి, తగినట్టుగా వాళ్ళు ఎట్లా ఉండాలో సివియర్ యాక్షన్స్ తీసుకోవాలి. ఇంకా ఎవరూ కూడా ఈ విధమైన చర్యలకు పాల్పడే అవకాశాలు కూడా లేకుండా చూడాలి. కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తే దానికి భిన్నంగా ఉన్నాయి. సో ఇప్పుడు ఇతను తెలుగుదేశం పార్టీ సంబంధించిన వ్యక్తి కాబట్టి ఇంతవరకు ఉంది. ఏది ఇది రాజకీయపరమైన కక్ష కాదు, ఏదైనా సరే వ్యాపారానికి సంబంధించిన వ్యవహారాలు, ఆ మద్యం సిండికేటో, రియల్ ఎస్టేట్కి సంబంధించిందో లేదా రేషన్ బియ్యానికి సంబంధించిందో అనేది మాత్రమే వచ్చింది. ఒకవేళ ఇన్ కేస్ ఆ ప్లేసులోనే ఒక వైసీపీ కార్యకర్త కనుక మరణించబడి ఉంటే, హత్య చేయబడి ఉంటే, అప్పుడు వైసీపీ వాళ్ళు ఏ విధంగా చేసేవాళ్ళు అండి? ఇదిగో గోండాల రాజ్యం, అదిగో చంద్రన్న చంపించేశాడు, ఇదిగో లేకపోతే లోకేష్ చంపించేశాడు అని చెప్పేసి బ్రహ్మాండంగా వాళ్ళ సొంత అఫీషియల్ మీడియాలో కూడా, అఫీషియల్ పేజెస్లో కూడా ఇదే తరహాలో పెట్టేసుకొని సర్క్యులేట్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళు చేశారు అని కూడా లేదు, అనుమానం మాత్రమే వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో దీనిని బట్టి అర్థం చేసుకోండి ఇక్కడ ఎవరి వ్యవహార శైలి ఏ విధంగా ఉంటుంది అనేది. ఎందుకంటే ఇక్కడ కొన్ని సున్నితమైన అంశాలు ఉంటాయి. ఒక హత్య జరగగానే అతను తెలుగుదేశం పార్టీ కార్యకర్త అవగానే ఆటోమేటిక్గా వైసీపీ వాళ్ళు చంపేశారు అని చెప్పేసి గుడ్డిగా వెళ్ళిపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? సో అందుగురించే ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ఎక్కడ ఇమీడియట్గా ఇదిగో వైసీపీ వాళ్ళు చేశారు అని చెప్పేసి ఎక్కడ కూడా వాళ్ళ అఫీషియల్ పేజెస్లో కూడా సర్క్యులేట్ చేయాలి. ఇప్పటివరకు కూడా అనుమానితులు, ఎందుకంటే ఈ వ్యాపారానికి సంబంధించిన వ్యవహారాలే, అంతేగాని పార్టీకి సంబంధించిన వ్యవహారాలు కాదు అనేది మాత్రమే ఇప్పటివరకు పోలీసుల దగ్గర కూడా సమాచారం ఉంది. సో వాళ్ళు కూడా అఫీషియల్ పేజెస్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఇది వైసీపీ వాళ్ళు కుట్ర చేశారని కూడా ఇంకా ఏమి సర్క్యులేట్ చేయట్లా. సో ఇక్కడ వరకు మాత్రం హుందా తరంగానే ఉంది. కానీ వైసీపీ వాళ్ళు ఆ తరహాలో వ్యవహరిస్తారా చూడాలి. వాళ్ళు కూడా అదే తరహాలో వ్యవహరిస్తే ఏ పార్టీ వాళ్ళైనా సరే నిజంగా అక్కడ వాస్తవం ఏంటి అనేది మాత్రమే ప్రజలకు తెలియచేయాలి. ఆ తర్వాత ఒకవేళ లోతుగా దర్యాప్తు చేసిన తర్వాత ఈ విషయాలు బయటపడి అనుకోండి, ఓకే ఫర్ then అప్పుడు మీరు ఎన్ని అయినా సరే నిందలు కావచ్చు, లేకపోతే ఆరోపణలు కావచ్చు, ఏవైనా సరే చేయొచ్చు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే veeraiah chowdary హత్య అనేది మాత్రం ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అంశమే. అది తెలుగుదేశం పార్టీ అయినా, వైసీపీ అయినా, లేదా జనసేన పార్టీ వాళ్ళైనా కాదు, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఇటువంటి రాజకీయాలు అనేవి ఏం మాత్రం కూడా కరెక్ట్ కాదు. అయితే రాజకీయ పరంగా కాకుండా వ్యాపారాల పరంగానే జరిగి ఉంటుంది అనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి మరి అసలు దర్యాప్తులో ఏం జరగబోతుంది, ఆ ప్రొఫెషనల్ కిల్లర్స్ను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు. నాకు తెలిసి అయితే అట్లాంటి వాళ్ళు దొరికిన వెంటనే ఏ మాత్రం కూడా క్షమించకుండా ఇమ్మీడియట్గా పనిష్ చేయాలి. అది కూడా బహిరంగ ఉరి తీస్తే అసలు గొడవ వదిలిపోద్ది అనమాట. ఇట్లాంటి వెధవల్ని వెధవలు అనాలా, లేకపోతే పశువులు అనాలా, లేకపోతే నరరూప రాక్షసులు అనాలా, ఆ రకంగా ఒక వ్యక్తిని సుపారీ అంటే డబ్బుల కోసం ఎవరిని ఎందుకు సంబంధం లేకుండా ఎట్లనే చేసేస్తామన్నమాట.
అట్లా ఉంటుంది పరిస్థితి. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే ఇట్లాంటి వాళ్ళు మాత్రం ఏ మాత్రం ఉపేక్షించకుండా ఇమీడియట్గా ప్రభుత్వం తక్షణమే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, పట్టుకోవాలి, పట్టుకున్న తర్వాత చర్యలు తీసుకోవాలని అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వీరయ్య చౌదరిని హత్య చేసింది ఎవరు అంటే పక్కా ప్రొఫెషనల్ కిల్లర్సే అని ఇప్పుడు మనం ఏదైతే విశ్లేషించుకున్నామో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.